చాలా క్రియేటివిటీ ఉంది దిస్ ఇస్ మై విజిటింగ్ కార్డ్ హైదరాబాద్ వచ్చినప్పుడు తప్పకుండా కలు థ్యాంక్ యూ మదన్ మీరు కూడా బయలుదేరుతున్నారా మా కామరాజు కార్ ట్యాంక్ ఫుల్ చేయించడానికి వెళ్ళాడు రాగానే బయలుదేరుతాం వావ్ కార్ జర్నీ అల్లాహాబాద్ మీరు వెళ్ళి లగేజ్ బస్ లో పెట్టండి వెళ్ళండి

ఎక్కడ ఉండే ఎక్కడికి వెళ్ళకం రేయ్ అంటే నన్ను ఇక్కడ నుంచి ఒక్కడే కార్యక్రమం అంటారా అసలు ఆ అమ్మాయి ఎవరో ఏంటో ఏ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉందో ఎవరికి తెలుసురా నాకు మంచి ఫిగర్ దొరికిందని నీ ఏడు చేస్తున్నాడు ఆ అమ్మాయి చాలా మంచిదిరా అలాంటి బ్యాక్గ్రౌండ్ ఏ లేదు నీ చౌ నువ్వు చావు నువ్వురా నా మాట విను బావా మీరు కూడా బస్సులోనే వస్తున్నారా అవునండి మీరు ఇక్కడ కూర్చోండి పర్వాలేదు పర్వాలేదు కూర్చోండి ఆ మీరు కార్లో బావా బావా యా ఎయిర్ బస్సులో లో ఎలమంటుంటే వాలో బస్ లో వెళ్ళిపోతారంట బావా ఈవినింగ్ ఫ్లైట్ కి వెళ్తే నా మాటని తీపో అప్ప ఇప్పటి నువ్వు చేసి న్యూస్ అంటే లేలే అమ్మ దొంగ బావా నువ్వు బస్సులో లో ఎందుకు వెళ్తున్నావో నాకు ఇప్పుడు అర్థమైంది ఆహా ఎంజాయ్ నేను ఇక్కడ ఎంజాయ్ ఏయ్ పరా ఇద్దరు ట్యాగెనియా చేసలా ఉన్నారు ఓ కోబట హైదరాబాద్ హైదరాబాద్ జంప్ అయిపోతారా ఈ గేమ్స్ తోరా మి గేమ్స్ చెప్తా వాడు చేసిన పనికి నేను హర్ట్ అయ్యాను అరే ఆ అమ్మాయి రెండు రోజుల క్రితం ఇక్కడ అయింది ఇప్పుడు ఆ అమ్మాయిని తీసుకొచ్చి లవ్ చేస్తున్నారంట లవ్ అంట లవ్ లవ్ చేయడానికి డేస్ ఒక చూపు చాలు ఐ డోంట్ బిలీవ్ ఇన్ లవ్ నాకు లవ్ అనే పదమే నచ్చదు ఐ హేట్ ఇట్ యు నో ఇట్ ఈస్ వెరీ డిఫికల్ లవ్ బట్ వెరీ ఈజీ టు లవ్ డిఫైన్ చేయలేదు లవ్ ఎలా అవుతుందండి అస్సలు లవ్ అనే పదానికి డిక్షనరీలో అర్థం ఏంటో తెలుసా హావ్ సెక్సువల్ అటాచ్మెంట్ ఆర్ ప్యాషన్ ఫార్ అని ఉంటుంది ఓ ఆడ మగ మధ్య ఉన్న ఫిజికల్ అట్రాక్షన్ని లవ్ అనుకుని కొంతమంది మోసం చేసుకుంటున్నారు అంతెందుకు నువ్వు నేను ఇక్కడ కలిసావు అల్లరి చేసాం ఎంజాయ్ చేసాం ఈ మాత్రం దానికి మన పరిచయం లవ్ అయిపోతుందా చెప్పు జస్ట్ వేర్ ఫ్రెండ్స్ యూఆర్ రియల్లీ గ్రేట్ మదర్ అమ్మాయి కనిపిస్తే చాలు లవ్ అంటూ వేధించే అబ్బాయిల గురించి లవ్ చేయకపోతే అమ్మాయిల మీద యాసిడ్ పోసే వాళ్ళ గురించి విన్నా కానీ ఫస్ట్ టైం లైఫ్ లో నీలాంటి జంటలు మరి చూస్తున్నా ఐ గురుడు కొత్త రూట్లో వచ్చి డాష్ ఇచ్చాడే దెబ్బకి అర్చిన క్లీన్ వరల్డ్ అయింది గుమ్మానికి పసుపు పూసినట్టు నువ్వు రోజు లిప్స్టిక్ పూసుకుంటున్నావు నీ పెదాలు అరిగిపోతున్నాయి కానీ బాస్ మాత్రం కరగట్లేదు ఎందుకు కరగడు ఈ రోజు ఎలా అయినా మదన్తో ఐ లవ్ యు రోజీ అని చెప్పిస్తాను నేను చూస్తుంటే జాలేస్తుంది రోజీ మదన్కి లవ్ అంటే పడదు నీకు మదన్ పడడు అందుకే నా మాట విని నిన్ను ప్రేమించే నాలాంటి జెంటిల్మెన్ ని చూసుకో నాకు కావాల్సింది జెంటిల్మెన్ కాదు రిచ్ మ్యాన్ ఎలా అయినా మదన్నీ నా ప్రేమలో పడేస్తా అతన్ని లవ్ లో పడేసే లోపు నువ్వు మంచాన పడతావేమోనని నా బెంగ ప్లీజ్ కమ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అమ్మో బాస్ వస్తున్నాడు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ వావ్ గుడ్ మార్నింగ్ సర్ మార్నింగ్ హై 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 మదన్ హై హౌ వాస్ యువర్ గో ట్రిప్ ఇట్ వాస్ గ్రేట్ ఆ బై ది బై షీ మిస్ అర్చన హలో హై ఈ రోజు నుంచి మన డిజైనింగ్ సెక్షన్ కి క్రియేటివ్ హెడ్ ఆ హై ఐ యామ్ ఫన్నీ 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 కాంట్ మేనేజర్ ఆఫ్ దిస్ ఆఫీస్ హి ఇస్ వెరీ ఫన్నీ గై ఐన హడ్ అయితే మరి నేను టేల్ బాస్ ని నువ్వు లవ్ లో దించే లోపు నీ ప్లేస్ లో బాస్ ఇంకో అమ్మాయిని దించాడు షట్ అప్ థాంక్యూ సేమ్ టు యు ఆ మన ఆఫీస్ ఎలా ఉంది సో నైస్ నీ ఆఫీస్ చూస్తుంటే నీ టేస్ట్ ఏంటో తెలుస్తుంది థాంక్యూ టేక్ యువర్ సీట్ యూ హలో మిస్టర్ మదన్ మా ఆర్ఎస్ బ్రదర్స్ డిజైన్స్ ఇంకా ఎందుకు పంపించలేదు అదేంటి వర్క్ ఎప్పుడు అయిపోయింది 10 వై ఇస్ ది డిలే ఓకే ఈ రోజు నేను గోవా నుంచి వచ్చాను మిస్టేక్ ఎక్కడ ఉందో తెలుసుకుని డిజైన్ సందేలా చేస్తాను ఓకే సారీ ఫర్ ద ట్రబుల్ ఫడ్రాజ్ కమింగ్ సార్ బాస్ పిలుస్తున్నాడు రావాలా ఎందుకు వెళ్తే తెలుస్తుంది ఆర్ఎస్ బ్రదర్స్ ఫోటో సెషన్ ఎందుకు చేయలేదు సార్ అది ఫోటో సెషన్ చేయమని కామరాజ్ గారికి ఎప్పుడో చెప్పాం ఆయన ఏమో పట్టించుకోకుండా మీతో పాటు గోవా వెళ్ళిపోయారు ఒకసారి అడిగి ఫోన్ చేయి హాయ్ రోజీ ఏంటి నేను నీకు దూరం అయిపోయినని చెప్పి బాధపడుతున్నావా ఎండి గారు ఆర్ఎస్ బ్రదర్స్ ఫోటో సెషన్ గురించి అడుగుతున్నారు వెల్కమ్ టు సౌత్ సెంట్రల్ రైల్వే ఎంక్వైరీ కౌంటర్ ఇఫ్ యు వాంట్ టు కంటిన్యూ ఇన్ ఇంగ్లీష్ ప్రెస్ వన్ హిందీ మే గోస్నా కే liye दो नंबर दबाइए తెలుగులో సమాచారం వినటకు మూడు అంక నొక్కి పెట్టేయండి మీరు కన్ఫ్యూజ్ అయితే ఇంకెప్పుడు కాల్ చేయకండి ఏమంటున్నాడు అసలు సంబంధం లేకుండా ఏదైతే మాట్లాడుతున్నాడు వర్స్ట్ ఫెలో అయినా లిప్ పూసుకోవడం వయరంగా డ్రెస్సులు వేసుకోవడం వీటి మీద ఉన్న ఇంట్రెస్ట్ పని మీద లేదు చిన్న చిన్న విషయాలు కూడా పట్టించుకున్నప్పుడు ఇంటికి వెళ్ళి వంట చేసుకోవడం బెటర్ నేను ఆల్రెడీ ఇంటి దగ్గర వంట చేసుకుని వస్తున్నాను సార్ ఐమ్ స్టిల్ అ బ్యాచులర్ నేను అందరి రోజీని రోజీ కూడా బ్యాచిలర్ టైపే సార్ చూడండి మీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ ఇంకెప్పుడు ఇలా జరగడానికి వీలేదు వీల్లేదు అర్జెంట్గా ఫోటో చేసి ఏర్పాటు చేయండి ఓకే సార్ ఆ అమ్మాయి అలా ఆఫీస్లో అడుగుపెట్టింది నీ సీట్ కింద ఇలా పెట్టింది అందుకే అంటారు ముందొచ్చిన గోల్ కన్నా వెనకొచ్చిన పళ్ళు గట్టివని రేయ్ ఈ మధ్య ప్రతి ఒక్కరికి బిల్డప్ ఎక్కువైపోయిందిరా హలో అగిపెట్టుందా అరే లైటర్ కూడా రివల్వర్లా తయారవుతున్నాయరా హైదరాబాద్లో దీని లైటర్ అంటారా అంటే ఇది లైటర్ కాదా బొమ్మ తుప్పాకొ తెలిసిందిగా కమ్ ఆన్ గర్ల్స్ రిమెంబర్ దిస్ ఈస్ ఫర్ వెరీ ప్రెస్టీజియస్ యాడ్ క్యాంపెయిన్ ఓకే సార్ ఒకరికాదు సార్ నలుగురు సూపర్ సెక్సీ మోడల్స్ ని తీసుకొచ్చాను వాట్ యూ సార్ సార్ నీకు కామన్ సెన్స్ ఉందా ఉంది ఉంది మనకు కావాల్సింది మోడర్ డ్రెస్ పిక్ని వేసుకునే అమ్మాయిలు కాదు ట్రెడిషనల్ గా ఉండే అమ్మాయి కావాలి సార్ సార్ అది కాదు మీరు అనుకున్న టైప్ మోడల్ కావాలంటే ఇప్పుడు కష్టం సార్ సిటీలో ఆరు ఫ్యాషన్ షోలు జరుగుతున్నాయి ఆల్ ద మోడల్స్ ఆర్ బిజీ దేర్ ఎనీవే ప్లీజ్ గివ్ మీ నదర్ ఛాన్స్ సార్ యూ కెన్ గో సారీ టు డిసప్పాయింట్ యూ